శ్రీకాళహస్తిలోని ప్రధాన తపాలా కార్యాలయంలో ఆధార్ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆధార్ సెంటర్ ఉద్యోగి భగత్ కుమార్ ప్రజలకు తెలియజేశారు. ఆధార్ కేంద్రం ఉద్యోగి భగత్ కుమార్ మాట్లాడుతూ శ్రీకాళహస్తిలోని ప్రధాన తపాలా కార్యాలయంలో ఆధార్ సెంటర్ను ఏర్పాటు చేసి ఉన్నామని, ప్రతి ఒక్కరికి ఆధార్ అనేది ముఖ్యమని తెలిపారు. ప్రతి 10 సంవత్సరాలుగా ఆధార్ అప్డేట్ చేసుకుని తప్పనిసరిగా తమ వివరాలు అప్డేట్ చేసుకోవాలని సూచించారు. శ్రీకాళహస్తిలోని ప్రధాన తపాలా కార్యాలయంలో ఆధార్ సెంటర్లో అందిస్తున్న 6 రకాల ఆధార్ సేవలను అందిస్తున్నట్లు వాటిని ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. శ్రీకాళహస్తిలో ప్రధాన తపాలా కార్యాలయంలో ఒకే ఆధార్ కార్డు సెంటర్ ఉండడంతో ప్రజలు ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవడానికి కొద్దిపాటి ఇబ్బందులు పడుతున్నారని, మరో 4-5 సెంటర్లు ఏర్పాటు చేస్తే ప్రజలకు ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవడానికి సౌలభ్యం ఉంటుందని, ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో మరో 5 ఆధార్ కార్డుల సెంటర్లను శ్రీకాళహస్తి మరియు పరిసర గ్రామాల్లో అందుబాటులోనికి తీసుకురావాల్సిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
దగ్గర ఉంటాయండి. New enrolments, corrections, mobile links, biometrics అన్నీ చేస్తాం. బట్ మా సమస్య ఏంటంటే కాళహస్తిలో మిగతా సెంటర్స్ అన్నీ ఏవి పనిచేయడం లేదు. ప్రజెంట్ నా ఒక్కడి మీద ఒత్తిడి ఎక్కువ పడుతూ ఉంది. విలేజ్ లెవెల్లో కూడా సచివాలయాలు వీళ్ళు కూడా ఓపెన్ చేస్తే ప్రజలకు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. డైలీ క్రౌడ్ మేము కరెక్ట్గా మేనేజ్ చేయలేకపోతున్నాం, చాలా ఇబ్బంది పడుతున్నారు అందరూ. ప్రజలైతే చెప్పాలంటే చుట్టుపక్కల విలేజ్ల నుంచి టౌన్లో వాళ్ళు, విలేజర్స్ అందరూ ఎక్కువ మంది వస్తున్నారు. ఇంతమందిని ఇంత క్రౌడ్ని మేము మెయింటైన్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. చుట్టుపక్కల సెంటర్లు కూడా అన్నీ ఓపెన్ చేస్తే వాళ్ళ సమస్యలు తీరుతాయి. ప్రజెంట్ ఆధార్ సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి, హెవీగా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఆధార్ ఉంటుంది, అన్న సమస్య ఉంటుంది. అపార్ గురించి పెద్దవాళ్ళు వాళ్ళకి ఏజ్ రిలేటెడ్ సమస్యలు ఉంటాయి పెన్షన్ కోసం, అటువంటి వాళ్ళు చైల్డ్ ఆధారు, కనీసం చైల్డ్ ఆధార్ చేయడానికి కూడా సిఎస్సి సెంటర్స్ లేవు ప్రజెంట్.